ఈ భాద్రపద మాసంలో సృష్టిలో చాలా రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి, వర్షాలు పడుతూ ఉంటాయి. అందుకని మట్టిని తీసుకొస్తారు. అంటే మన శరీరం కావలసినటువంటి 18 మైక్రో న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ ఎక్కడ ఉన్నాయంటే మట్టిలో మాత్రమే ఉన్నాయి.
అవును.
ఆ మట్టితో ఒక ముద్దను తయారు చేసి మన చుట్టూ ప్రకృతి అంతా కూడా చిగురించి ఉంటుంది వర్షాలు పడడం వల్ల.
అవును.
ఆ చిగుర్లు, లేత చిగుర్లను తీసుకొచ్చి ఆయనకి ఏకవింశతి పుష్పాలతో, పత్రాలతో పూజ చేస్తాం. మట్టికి స్వీకరించే శక్తి ఉంది, తడి మట్టితో చేస్తాం, స్వీకరించే శక్తి ఉంది. అలాగంటే ఇంకొక రకంగా చెప్పాలంటే చెరువుల్లో పూడిక తీసి పట్టుకొస్తారు మట్టిని, నల్ల మట్టితో. పూజ అంతా అయిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడి నుంచి తీసామో అక్కడే కలుపుతారు. కానీ ఈ 9 రోజులు ఊరికే తీసుకొచ్చి పెట్టం కదా, 9 రకాల పూజలు చేస్తాం, 9 రకాల పత్రులు, రకరకాల పత్రులతో వాటితో చేయడం వల్ల మట్టికి శక్తి పెరుగుతుంది. ఆ శక్తిని తీసుకెళ్ళి జలంలో కలపడం వల్ల ఏమవుతుంది, జలం కూడా శక్తివంతం అవుతుంది. అలాగే మనం ఉపయోగించినటువంటి ఈ పత్రిలో ఉండేటువంటి ఔషధ గుణాలు ప్రకృతి అంతా కూడా వ్యాపించి ఉంటాయి. మన ఇంట్లో ఉండడం వల్ల వాటిని మనం పేల్చడం వల్ల, ముట్టుకోవడం వల్ల, పలకడం వల్ల మనలో కూడా ధాతుపుష్టి ఏర్పడుతూ ఉంటుంది. Vinayaka Chavithi కి స్పెషల్గా కుడుములు, ఉండ్రాళ్ళు పెడతారు.
అవును.
అంటే ఇక్కడ వర్షాకాలం మీరు ఘన పదార్థాలు ఎక్కువ తినకండి, తేలికగా జీర్ణం అయ్యే పదార్థాలు, ఆవిరితో వండిన పదార్థాలు తినండి అని సింబాలిక్గా చెప్పడం. అజ్ఞానంతో భగవంతుడికి పెడితే లడ్డూలు తినడం, లేకపోతే కుడుములు తినడం, ఉండ్రాలు తినడం కాదు. ఇది ఆ భగవంతుడి పేరుతో నివేదన చేయడం ద్వారా, స్వీకరించడం ద్వారా మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది అని చెప్పడం.
అవును.
అంతేగాని అన్సైంటిఫిక్ కాదు, ఇది పూర్తిగా సైంటిఫిక్. సైన్స్ ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. సైన్స్ అభివృద్ధి చెందే కొద్దీ అభివృద్ధి చెందే మతం ఏదైనా ఉంది అంటే అది హిందూ మతం, హిందూ ధర్మమే. సైంటిఫిక్ రీజన్స్ సరిపోయినాయా? మనం వాడే మెడిసిన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనం వాడే మెడిసిన్స్ అమ్మ, ఔషధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రకృతిలోంచి, మూలకాల నుంచి. అంటే ఆయుర్వేదమే ఉంది, ఇంగ్లీష్ వెస్ట్రన్ మెడిసిన్ కాదు. అంటే ఇప్పుడు మీకు పెంటాప్రోజోలు, ర్యాంటాక్, జింటాక్ అనే మెడిసిన్స్ ఇవన్నీ కూడా కెమికల్స్.
అవును.
కానీ ఆయుర్వేదంలో ఇక్కడ వాడేటువంటి గరిక, శమీపత్రం ఇవన్నిటితోటి చూర్ణాలు తయారు చేసి ఔషధాలుగా వాడేవారు.
అవును.
వీటితో పూజ చేయడం వల్ల ఇవి ప్రధానం. ఇక్కడ నుంచి వచ్చే డిసీజెస్ అన్నిటికి, ఒకవేళ జలుబు చేసి ఏదైనా వస్తే ఇది వాడాలి, జ్వరం వస్తే ఇది వాడాలి, ఈ పత్రులతో ఆ కషాయాలతో మనం ఔషధ సేవనం చేస్తే మనకు వచ్చేటువంటి అనారోగ్యాలు తగ్గుతాయి అని చెప్పడానికి సింబాలిక్గా గణపతి నవరాత్రులు పెట్టడం జరిగింది. ఇంత విశేషంగా పూజ చేసినటువంటి విగ్రహాల్ని మురికి గుంటల్లో కలపడం ఎంతవరకు శాస్త్రీయత?
ఇది ఎక్కడన్నా చేస్తాం, పోనీ ఈ కలపడం పక్కన పెడితే ముందు చేయాల్సిన ఇదంతా చేస్తున్నావా? పర్ఫెక్ట్గా అందులో వివరించినటువంటి పత్రాలు వాడుతున్నావా? గరిక కానీ, సంపెంగ పత, టేకు, మారేడు, జువ్వి, రావి, ఉసిరి, ఇవన్నీ మనకు అవసరం అని శాస్త్రం చెప్తుంది. ఏదో పిచ్చి మొక్కలు నాలుగు మొక్కలు బీక్కొచ్చి పూజ చేస్తే అయ్యే పూజ కాదు. ప్రతి దాంట్లోనూ శాస్త్రీయత ఉంది. ఇది హిందూ ధర్మం. మనిషి యొక్క మనుగడకి, అభివృద్ధికి ఉపయోగపడే ధర్మం ఏదైనా ఒకటి ఉంది అంటే అది హిందూ ధర్మం మాత్రమే. ఇక్కడ ఆచార సాంప్రదాయాలన్నీ కూడా శాస్త్రబద్ధమైనటువంటి సైన్సు అభివృద్ధి చెందే కొలది అంగీకరించేటువంటి ఆచార సాంప్రదాయాలు. మీరు సైన్స్ ఎంత డెవలప్ అయితే అంత ఏదైనా ఒక ధర్మం అభివృద్ధి చెందుద్దంటే అది హిందూ ధర్మం మాత్రమే. అది మనిషి అభ్యున్నతికి మాత్రమే.